ఎనిమిదై పంతులు గంట సంధి అద్దం పెట్టి ఓ చూస్తాంటివి చూడటం లేదు మల్లేశ్ వెదుగుతున్నాను బాబు చెప్పిన డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి అక్కడ మ్యాచ్ కావట్లేదు అర్థమైంది డేటా ఏం డిసెంబర్ ఏ సంవత్సరం ప్రతి సంవత్సరం ఏదో అని మెన్షన్ బాబు అలా చెప్పినప్పుడు అలా అలా చెప్తే నేను ఎవరైనా కొడతారా వేస్టింగ్ మై టైం అసలు విషయం నేను చెప్తాను నేను చెప్తాను అప్పుడు పుట్టావా అప్పుడు పుట్టకూడదండి ఎప్పుడైనా పుట్టచ్చు ఈ డేట్ అయినా కరెక్టేనా నేను అబద్ధం ఇప్పుడు ఒకసారి చెప్తాను ఓహో అదొకటి అన్నమాట ఎప్పుడు సెట్ అయింది అయితే నా డ్రీమ్ గల్తో మ్యాచ్ సెట్ అయిపోద్దా గ్రహాలన్నీ ధర్నా చేసినట్టు ఒకే రూమ్ లో ఉండిపోయినాయి క్లమ్జీగా ఉంది పోనీ డేట్ ఇంకోసారి చెప్పంటారా నో నీట్ మా అయితే పెళ్లి ఇప్పుడు చెప్పండి పోలవరం ప్రాజెక్ట్ లాగే నీ జాతకంలో కూడా క్లారిటీ లేదు రాజా పలాసా గారు మీకు చోటం రాదని చెప్పండి అంతేగాని మిడిమిడి జ్ఞానంతో జాతకం చెప్పి ఓ పసివాడి జీవితం తాడుకోవద్దు బాబుకు ఆవేశం ఎక్కువ పసివాడు అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నాడు నన్నే శంకిస్తున్నాడు మళ్ళీ ఏలే జన పరిశీలన ఉండి అట్లా మాట్లాడతాడు నువ్వే మంచి మనసు చేసుకుని ఎందుకు చెప్పరాదు దాన్నే ఉంది లేరా మళ్ళీ బాబుకు త్వరలో విదేశీయానం ఉంది ఇది కరెక్ట్గా చెప్పారు నీకు దైవభక్తి కూడా ఎక్కువ ఇది కరెక్టే ఇవన్నీ ఎంత కరెక్ట్ నీ పెళ్లిలో ఉన్న సస్పెన్స్ కూడా అంతే కరెక్ట్ మరి సస్పెన్స్ క్లియర్ అవడానికి ఏం చేయాలి ఈ టైప్ సిట్యుయేషన్స్ లోనే నేను గవ్వల్ నమ్ముకున్నా నేను మిమ్మల్ని నమ్ముకున్నాను ఈ గవ్వల్ నేను బాగా కలిపి వేస్తాను అన్ని బోర్లా పడితే నీ పెళ్ళి అవుతుంది తిరగబడితే నీ పెళ్ళి అవదు సగం అటు సగం ఇటు పడితే ఎటు కాకుండా పోతాం ఏంట్రా మళ్ళీ ఇది దేనికైనా లిమిట్ ఉండదు కదా నోట్ నోటికొచ్చు వేస్తానమ్మా రాయకూడదు బాబు జాతకం మనం రాయకూడదు ఉన్న చదువుకోవాలి దీని అర్థం ఏంటి పద్దులు గారు మీవాడు కూడా ఈ గవ్వలాగే ఒంటరిగా మిగిలిపోవచ్చు అలాంటి మాటలు అనదు పంతులు గారు ఇంకోసారి ట్రై చేయండి తప్పు బాబు సృష్టికి విరుద్ధంగా ఏ పని చేయకూడదు అది కాదు ఇంతకు మీరు సరిగా కలపలేదు ఏం ఆవేశపడకండి అమ్మా అలాగే వేద్దాం ఏముంది ఇందులో ఒకసారి ఇంకా పడుతులేస్తున్నాడు నువ్వు చూశావా ప్రకృతి విరుద్ధమైన పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో దానికి దీనికి సంబంధం ఏంటండి నిజానికి జాతకం వల్ల లైట్లు పాల్గొడు ఇల్లు పేలిపోవాలా ఒక్క ఫోటో తీసుకుందాం నువ్వు కూర్చోమ్మా గవ్వ కాంబినేషన్ కావాలి గవ్వ నిలబడ్డం ఎవరైనా చూసావా పాల వచ్చినప్పుడు వింత అనుకున్నాం ఇది అంతకంటే పెద్ద వింత ఫోటో ఇంక నువ్వు లేవచ్చు రమణ త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ ఈ జాతకుడికి పెళ్ళంటూ జరిగితే ఒక నెలలో జరిగిపోవాలి లేకపోతే జీవితంలో పెళ్లి యోగం లేదు ఇంకోటి ఉందమ్మా త్వరలో నీకు రాహుగ్రహ ప్రభావితుడైన ఒక కేతువుగాడు పరిచయం అవుతాడు దాంతో నీ జీవితంలో పెనుమార్పు సంభవిస్తుంది

ఇని గట్టి హా బీకజ్ ఇట్ బేరు ఊరరా ఇే మాటలు రా రే ను చాలా మ్యాజిక్ చేస్తావు కదా ఏదో ఒక మ్యాజిక్ చేసి మీ పాపని బ్రతికితరా ప్లీజ్ రా పమ్మీ ప్లీజ్ ఆల్ ద వరల్డ్స్ అలా ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ ఇదంతా ట్రీట్మెంట్ ఇలా కొడితే బతికే ఛాన్స్ ఉంది దిస్ కాల్

చచ్చిపోయారు కదా మీరు ఎలా చూసారు చచ్చిపోతే ఆత్మ స్ట్రెయిట్ గా పైకి వెళ్ళిపోద్దా ఎవరు ఏడుస్తున్నారో లేదో చెకప్ చేసుకుని మరీ వెళ్ళిపోద్ది అవును పూజ లేచిందా లేపమంటారా పూజ అని లేపొద్ది తండ్రి లేని పిల్ల కాసేపు పడుకొని అన్నట్టు రేపు ఇండియా నుంచి కళాకారులు వస్తున్నారు ప్రోగ్రామ్ ఇవ్వడానికి మనం కూడా వాళ్ళతో పాటు బయలుదేరాలి నేను చెప్పారు కదండి మరి ఇక్కడ అంటే నుంచి నేను ఇందాక ఏడవలేదని ఫీల్ అయ్యావు కాదు ఈసారి చూపు తప్పకుండా పంతులు గారు నా పెళ్లికి వన్ మంత్ డెడ్ లైన్ పెట్టిన విషయం నీకు తెలుసు నువ్వు తలుచుకుంటే ఎక్కడైనా ఫిక్స్ చేసేయగలవు కొంచెం తొందరగా చేసే స్వామి ప్లీజ్ ఇదే అడిగేది నామాలు శంఖం చక్రం అభయస్థం కటిముద్రమో వెంకటేశా ప్రార్థన చేసి ప్రోగ్రాం ఇవ్వడానికి ఏంటి ఎట్కారవా యు నో హూ ఐఎమ్ సింగిల్ లెగ్ డాన్సర్ షేక్ రాజ్ ఢీ దంచి కొట్టు దుమ్ము లేపు ప్రోగ్రామ్ లో ప్రభుదేవన డాన్స్ చూసి ఏమన్నాడో తెలుసా డాన్స్ రాకుండా ప్రోగ్రామ్ కెలా వచ్చావరా అని బండపుతులు తిట్టి పంపించాడు ఏయ్ ఏయ్ ఏమను నేను కదా భయ్యా మా చిట్టి బాబు రేయ్ భయ్యా ఒకసారి చెప్పు వీడి భయ్యా ఏంటి బఫెల్లోకి బట్టలు దొరికినట్టున్నాడు రేయ్ అలా అనకూడదు ఆ బఫలో ఉంటే బాధపడుతుంది ఏంటి ఇద్దరు కలిసి డ్రామా ఆడుతున్నారా నాకు గాని బీపీ వచ్చిందంటే ఏం పీక్తారా బీపీ

టూర్ ప్లాన్ ఏం చేసావు మణిశర్మ గారు ఫ్రాంక్ ఫర్డ్ కి కీరవాడ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెర్లీకి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ లో తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రా రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్స్ సార్ తలా రెండు లక్షలు టూ లాక్స్ సార్ పీనట్స్ సార్ వాళ్ళు ఒకసారి లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పే వాళ్ళ వల్లే ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద అంటాలు పట్టాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియకలేదా ఇటా సెంటమ్ వన్ బై వన్

Ah, I think this is mango juice, right? Exactly. <laughs> music. Yeah. One, two, three. Yeah. Woo! Waiting for a single uh, leg dance, right? Uh, <laughs> <didn't do> <laughs> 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 Can you stop the music? Stop. Uh, what happened, man? స్టమక్ అప్సెట్ అయింది వెర్ ఇస్ ద బాత్రూమ్ అంత అర్జెంటా చాలా అర్జెంట్ దీనిమే సంతకం పెట్టు ఏంటి సార్ ఇది డీటెయిల్స్ కావాలా బాత్రూమ్ కావాలా బాత్రూమే కావాలి మళ్ళీ వచ్చి పెడతాను సార్ పెట్టేసి విచ్ వే టేక్ లెఫ్ట్ అండ్ గో స్ట్రైట్ సో లాంగ్ ఫుల్ అండ్ ఫైనల్ సెగ్మెంట్ ఓవర్ బాత్రూమ్ ఖర్చు టూ ల్యాక్స్ నెక్స్ట్ ఏంటి భయ్యా పూజ చేస్తున్నాడు ఏంటి సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐఎమ్ ప్యారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యు సార్ మీకు ఏమైనా అనిపించిందా నీకేమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వింటర్ లాక్విజం సార్ వింటర్ కల్లాగడానికి అంత దూరం నుంచి వెంట్రుక లాగడం కాదండి వెంట్రుక్ లాగ వేసం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను అండి రే చిట్టు బాబు వీళ్ళకేం తెలిసినట్లేదు చిట్టు బాబు సారి గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు హ్యావి గారు ఏంటి బొమ్మలాటకు రౌండ్ లచ్చలా అదేంటి మృత్తు గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత తెచ్చి ఇచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరామణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో పెడతాం ఏంటి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇది రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారు అనుకోండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి తర్వాత చూడ చూపించి చూసి తాగబోయా చూద్దే ఉందండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేస్తా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రామ్ పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళనట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మరి వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ ని వర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువ ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళాడు నువ్వు తీసుకో అదొద్దు వెల్కమ్ దీని మీద సంతకం చేయబోయా సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకొచ్చి ముందు సంతకం చేయబోయా దుర్మోహం చేస్తుంది లెక్క మారింది గ్లాస్ మారినట్టు సార్ ఇది చూడండి మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాసుకుంది తర్వాత లేదా ఇప్పుడే చూడాలి లేదా మీరు తప్పు చేసే పాడుపులో ఉండిపోతుంది ఏంటి వచ్చేది పాత్రమా ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి లేదా దుర్ముతూర్తం చేసి అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం నా దగ్గర రెడీగా ఉంది ఇలాంటి విషయాలు ఇది ఒకసారి చదువుకోండి నా వల్ల జస్ట్ జస్ట్వంటీ ఫోర్ పేజెస్ అలా వల్ల కాదయ్య నేను చదువుతాను మీరు ఉండండి దండ పెడతా దండ రెండు ప్రభావ వెంకీ అర్జెంట్ అన్నారు పెట్టి చేసుకో పని